చన్హుదారో నటరాజు విగ్రహం లభించింది ఈ చన్హుదారో అనే ప్రదేశం లోపల. అయితే సిరాబుడ్డి లభించింది, లిప్స్టిక్ ఆనవాళ్ళు లభించాయి. తర్వాత పిల్లి ఆనవాళ్ళు మనకి చన్హుదారోలో లభించడం జరిగింది. కోట గోడలేని ఏకైక నగరం సింధు నాగరికతలో మనకి చాన్హుదారోగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాళీబంగన్. కాళీబంగన్ అంటే సింధీ భాషలో నల్ల గాజులు అని అర్థం. అమ్మతల్లి విగ్రహం ఇక్కడ లభించింది. సర్పలేఖనం లిపిలో ఉంటుంది. దీన్ని బౌన్స్ట్రో ఫెడరల్ లిపి అంటాం. అంటే కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి ఇట్లా ఒక సర్పంలాగా ఉంటుంది కాబట్టి సర్పలేఖనం లిపి అంటాం. ఈ లిపికి సంబంధించిన ఆనవాళ్ళు మనకి కాళీభంగంలో లభించాయి. ఏడు హోమగుండాలు అక్కడ ఆనవాళ్ళు లభించాయి. అతి పురాతన వ్యవసాయ క్షేత్రంగా చెప్తాం కాళీభంగాన్ని. నాగలితో దున్నిన ఆనవాళ్ళు మనకి కాళీభంగంలో లభించాయి. ఒంటెకు సంబంధించిన అవశేషాలు కూడా మనకి కాళీభంగంలో లభించాయి. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే లోథాల్ ప్రపంచంలో అతి ప్రాచీన ఓడరేవు. టైడల్ అంటే సముద్రంలో వచ్చే అలలని అర్థం. సో సింధు ప్రజల అంతర్జాతీయ ఓడరేవు ఇది, కృత్రిమ ఓడరేవుగా చెప్తామన్నట్టు. అయితే పాచికలు, చెస్ బోర్డు మనకి లోథాల్లో కనిపించాయి. స్త్రీ పురుషులను కలిపి ఒకే కుండలో కన్నం చేసిన ఆనవాళ్ళు సతీ సహగమనం. ఓకేనా, సారీ, లోథాల్ లోపల సతీ సహగమనం సంబంధించిన ఆనవాళ్ళు లభించాయి. ప్రీవియస్ వీడియోలో హరప్పాలో చెక్క శవపేటికలో శరీరాన్ని పూడ్చిన ఆనవాళ్ళు అనే పాయింట్ దగ్గర మనం సతీ సహగమనం అనుకున్నాం. ఇది కాదు, హరప్పాలో జస్ట్ చెక్క శవపేటికలో శరీరాన్ని పూడ్చిన ఆనవాళ్ళు మాత్రమే లభించాయి. కానీ లోథాల్లో మాత్రం స్త్రీ పురుషులను కలిపి ఒకే కుండలో ఖననం చేసినటువంటి ఆనవాళ్ళు లభించాయి. సతీ సహగమనం ఆనవాళ్ళు మనకి లోథాల్లో లభించాయని ఫైనల్ స్టేట్మెంట్. బనవాలి అనే నగరం చూసుకుంటే ఇది పదకొండు గదులు ఉన్నటువంటి ఒక నగరం. పులిముద్రిక ఇక్కడ లభించింది. టెర్రాకోట నాగలి బొమ్మ లభించాయి. బార్లీ అనే పంటను పండించినటువంటి ఆనవాళ్ళు కూడా మనకి బన్వాలి అనే ప్రదేశం లోపల కనిపిస్తాయి. సర్కోటడ చాలా ఇంపార్టెంట్ అండి. గుర్రానికి సంబంధించిన అవశేషాలు మనకి సర్కోటడలో లభించాయి. రంగాపూర్లో వరికి సంబంధించిన వరిని పండించిన వరి పొట్టు ఆధారాలు లభించాయి. ఆమ్రిలో చూసుకుంటే ఖడ్గ మృగానికి సంబంధించినటువంటి ఆధారాలు లభించాయి. మూపురం గల ఎద్దు ముద్రిక మొదటిసారిగా మనకు ఆమ్రి అనే ప్రదేశంలో లభించింది. రోపార్లో యజమానితో పాటు జంతువులను, కుక్కలను కూడా పూడ్చారు అనేటటువంటి ఆనవాళ్ళు మనకి రోపార్ అనే నగరంలో లభించాయి. నెక్స్ట్ గుమ్లా అనే ప్రదేశంలో సర్ప పూజకు సంబంధించిన ఆనవాళ్ళు లభించాయి. కోట దీజీ లోపల రాతి బాణాలు వీటికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు మనకి లభించడం జరిగింది.